హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే వైజాగ్లో చాలా వర్షం పడుతుంది కదండి. నేనైతే ఈ చల్లని వాతావరణానికి వేడివేడిగా పునుకులు వేశానండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకుని బాగా కడిగి మంచినీళ్ళు వేసి ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానిన బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని చాలా కొంచెం అంటే కొంచెం వాటర్ వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుని మళ్ళీ మిక్సీ జార్ తీసుకుని 2 ఉడకబెట్టిన బంగాళదుంపల్ని నీళ్లు లేకోకుండా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అది కూడా వేసి ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 2 పచ్చిమిర్చి, కొంచెంగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న పునుగుల్లా వేసుకుని కొంచెంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ రుచి అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా బాగుంటాయి. వేడి వేడిగా తింటే చల్లని వాతావరణానికి చాలా బాగుంటాయండి. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.